రివెంజ్ తీర్చుకో అక్క, మాకు అస్సలు నచ్చుతలేదామా, క్లారిటీ ఇద్దాం రామ్కి అని చెప్పి ఈ వీడియో చేసిన. అరే రామ్ని చూడకుండా ఉండలేకపోతున్నా, అందుకే వచ్చా.
అరే
నా కనులు నా కలలు నిన్నే చూస్తున్నాయి.
సూపర్ ఆఫర్ ఇద్దామని వచ్చిన.
బా ఏంది?
నువ్వు అసలు ఎక్స్పెక్ట్ చేయవు నా ఆఫర్ కోసం.
అవునా? నువ్వు చాలా ఎక్సైట్మెంట్ అవుతున్నావు.
నేనైతే
నేనేం ఎక్సైట్మెంట్ అయితే ఆమె నవ్వుకుంటూ మాట్లాడుతుంటే నవ్వొస్తుంది.
మళ్ళీ ఎందుకు నవ్వు వస్తుంది నీకు? నవ్వు కూడా మాట్లాడితే నవ్వు వస్తుంది.
సో నేను ఒక ఆఫర్ ఇస్తా, రామ్ని నాకు ఇస్తే ఛానల్ నీకు ఇచ్చేస్తా.
ఏంటిది?
ఛానల్ తీసుకుంటావా? మరి నేను
అదే నన్నైతే మంచిగా చూసుకుంటావు నువ్వు.
పిలిచే పెదవులపైన నిలిచే
ఏంది సుష్మా?
ఛానల్ కావాలి నాకు, వద్దు. ఛానల్ కావాలా
దౌడకేసి కొట్టిన
ఉంటా.
అయినా నీకు ఛానల్లో ఏం రైట్స్ ఉన్నాయని నువ్వెందుకు తీసుకుంటావు?
ఏం రైట్స్ అంటే ఇప్పుడు
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
అరే నువ్వు ఛానల్ కోసం వచ్చినావా నా దగ్గరికి, ఫేమ్ కోసం వచ్చినావా, లేకుంటే నన్ను వైఫ్ వచ్చినావా?
అవును బాయ్, ఛానల్ కోసం వచ్చింది.
ఒక్క నిమిషం, అసలు ఆగు ఆగు, నాకు మైండ్ ఖరాబ్ అయిపోతా, నేను సర్క్యూట్ అయిపోతా చెప్తున్నా.
అంత మంచి ఇస్తాను.
నువ్వేనా మాట్లాడుతుంది వెళ్ళు అని చెప్పి ఒక హస్బెండ్ని వెళ్ళామని చెప్పి నీకు సిగ్గులేదా నీకేమన్నా?
నేను ఎల్లు ఎల్లు.
అందరు అంటున్నారు రివెంజ్ తీసుకో అక్క, రివెంజ్ తీర్చుకో అక్క, మాకు అస్సలు నచ్చుతలేదామా, సో నువ్వు తీసుకో రివెంజ్ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో నేను కూడా అందుకని చెప్పి ఒక మంచి ప్లాన్ అయితే వేసినాను అనమాట. ఏంటంటే రామ్కి వాళ్ళ వైఫ్కి గొడవ పెడదామని చెప్పి ఫిక్స్ అయిపోయినా. గొడవ పెడతాను అని నేను ఎందుకు అంటున్నానంటే, సో నాకు సుష్మా క్యారెక్టర్ మీద డౌట్ ఉండే. ఏంటి అంటే ఫేమ్ కోసమే మనీ కోసమే రామ్ని చీట్ చేస్తుందేమో అని చెప్పి స్మాల్ డౌట్ ఉంది. సో అది నేను క్లారిటీ ఇద్దాం రామ్కి అని చెప్పి ఈ వీడియో చేసిన. ఎందుకంటే నన్ను చేసుకోకపోయినా పర్లే ఆమెను చేసుకున్నాడు, బట్ రామైనా హ్యాపీగా ఉండాలి కదా, హ్యాపీగా లేడు, బట్ టెస్ట్ చేద్దామని నేను అనుకుంటున్నా గాయస్. ఎట్లుంటుందో చూద్దాం. సో గాయస్ అడుగు, నన్ను ఎందుకు వచ్చా అని అడగవు మీ ఇంటికి వచ్చినప్పుడు నీకు నాకు అరే నేను అరే రామ్ని చూడకుండా ఉండలేకపోతున్నా,
ఎందుకు వచ్చినా చెప్పు. నీకు అలవాటే కదా రావడం పోవడం అలవాటే.
అరే
అందుకే వచ్చా.
నా కనులు నా కలలు నిన్నే చూస్తున్నాయి.
ఎక్కువ మాట్లాడకు, చెప్పు.
ఏమైతుందో మీకు?
సో ఫ్రెండ్స్ నేను నీకు ఒక బంపర్ ఆఫర్ ఇద్దామని వచ్చిన.
బా ఏంది?
నువ్వు అసలు ఎక్స్పెక్ట్ చేయవు నా ఆఫర్ కోసం.
అవునా?
బంపరాఫర్ నీకే.
ఏంటది ఆఫర్ చెప్పవా?
సో ఒక మంచి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా.
ఏంటి చెప్పు.
రామ్ కూడా ఎప్పుడు ఇచ్చిండడేమో నీకు అట్లా.
నాకు చాలా ఇచ్చినాడు కానీ నువ్వు ఏందో చెప్పు.
ఏంది బుజ్జి, ఏం గిఫ్ట్ ఏంది?
నువ్వు ఎందుకు సిగ్గుపడుతున్నావు?
నువ్వు నాకు ఒకటే ఇస్తావు కదా
సిగ్గేం
నువ్వు ఎందుకు సిగ్గుపడుతున్నావు?
బుజ్జి, నువ్వు ఎవరికి ఇయ్యవు కదా. సో అందుకే నేను ఈమెకి ఇద్దాం అనుకున్నా, పాపం కదా నాకే ఇస్తావు అన్నీ,
ఏ
ఏమి ఇస్తావు అడుగు, ఎందుకలా
ఆమెకి ఇయ్యవు.
ఏమిస్తుంది బుజ్జి?
సిగ్గుపడుతున్నావు?
సో గాయస్ నేనైతే
నువ్వు చాలా ఎక్సైట్మెంట్ అవుతున్నావు.
నేనేం ఎగ్జైట్మెంట్ అయితే ఆమె నవ్వుకుంటూ మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది.
మళ్ళీ ఎందుకు నవ్వు వస్తుంది నీకు? నవ్వు కూడా మాట్లాడితే నవ్వు వస్తుంది కదా.
అంటే నన్ను చూస్తే నవ్వు వస్తుంది కదా ఆటోమేటిక్గా.
అంటే Ram అరే
సో అందుకని ఏంటి అంటే
చెప్పు. ఏంటి?
ఒక మంచి ఆఫర్ ఇస్తా,
చెప్పు, నువ్వే ఇచ్చేది
చెప్పు బుజ్జి.
తీసుకుంటావని అనుకుంటున్నా.
నాకు ఆఫర్. అనుకుంటాను చెప్పు.
నువ్వు నా ఛానల్ డిలీట్ చేసేయమని అన్నావు కదా, సో నేను నీకోసమే డిలీట్ చేయలేదన్నమాట నా ఛానల్.
అవును.
ఎందుకు అంటే నువ్వు ఛానల్ కావాలని అడిగావు కదా, సో నేను ఒక ఆఫర్ ఇస్తా, రామ్ని నాకు ఇస్తే ఛానల్ నీకు ఇచ్చేస్తా.
ఆహా అవును. ఏంటిది?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఛానల్ డిలీట్ చేయమని చెప్పిన.
నేనేం ఆట బొమ్మల కల్లా కనిపిస్తున్నా? నేను ఇచ్చుడేంది, ఆమె నన్ను ఇచ్చుడేంది?
సరే రా,
శుభలగ్నం
ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే, చావు.
ఛానల్ నువ్వేంది?
మూవీ నడుస్తుందా?
ఇగో సరే నేను నీతోనే మాట్లాడతా. ఆమె నిన్ను తీసుకుంది, నా ఛానల్ కూడా కావాలంటుంది. మరి రెండిట్లో నాకు ఏదైనా ఒకటి కావాలి కదా, ఒకటి కావాలంటే ఒకటి ఆమె తీసుకొని ఒకటి ఇయ్యాలి కదా నాకు.
సిగ్గుండాలి, సిగ్గుండాలి, నీకు అర్థమవుతుందా?
నేను అందుకే ఆమె అడుగుతున్నా, ఛానల్ కావాలా రామ్ కావాలా
ఏం మాట్లాడుతున్నావు బుజ్జి?
ఏంది శుభలగ్నం సినిమా నడుస్తలేదమ్మా, ఇది పైసలు కావాలా మొగుడు కావాలి అని అర్థమవుతుందా?
అని అడుగుతున్నా. ఏమో మేబీ అదే నడుస్తుందేమో చెప్పు.
సిగ్గుండాలి ఇంతనన్నా.
నాకు నీ గురించి తెలుసు సుష్మా.
బుజ్జి ఏం మాట్లాడుతున్నావు బుజ్జి?
ఏంది తెలుసు, ఎక్కువ వేయకు, అర్థమవుతుందా?
ఛానల్ నేను ఆట బొమ్మనా బుజ్జి? నన్ను అమ్ము అమ్ము
Ram నేను నిన్ను అడుగుతానా, నీ వైఫ్ను అడిగినా కదా చెప్పు.
ఏంది నాకు అవసరమే లేదు, ఛానలే వద్దు, పెట్టుకోపో, కంటెంట్ కొట్టుకోపో, నాకు అవసరమే లేదు, ఛానల్ వద్దు, నాకు మా ఆయన కావాలి, నాకు నువ్వే వద్దు,
వద్దా? మరి వద్దన్నప్పుడు మరి ఛానల్ డిలీట్ చేయమని కాల్ చేసి బెదిరించినావు కదా, అప్పుడేంది?
అదొద్దు, అదంతా కరెక్ట్ నేను అయితే ఇయ్యనే.
మంచిగా నిజంగా చెప్తున్నా ఛానల్ని ఇప్పుడు నా Vyshu Bujji, sorry it's me Bujji తీసి సుష్మా అని పెట్టుకోవచ్చు, మనీ వస్తాయి, బయటకు వెళ్తే ఫ్యాన్స్ వస్తారు. నువ్వు అన్నావు కదా
పైసా పైసా ప ప ప ప పైసా పైసా పైసా.
అంతమంది వస్తున్నారని.
బుజ్జి ఆమె పెడితే ఎందుకు చూస్తారు బుజ్జి? వేరే వాళ్ళు పబ్లిక్ ఎందుకు చూస్తారు? ఆమె పెడితే
అవును, నా పేరు తీసేసి ఆమె వీడియోస్ చేసుకుంటే చూస్తారు కదా.
నన్ను ఎందుకు చూడరు, చూస్తారు కదా.
ఎందుకు చూస్తారు చెప్పు? నిన్ను నాకు ఏ అమ్మా
నువ్వే తక్కువ అంచనా ఇస్తున్నావు, నన్ను చూస్తారు కదా.
నేను నీకు రెండు ఛానళ్ళు ఇద్దాం అనుకుంటున్నా, నా ఛానల్ కూడా కాదు రామ్ ఛానల్ కూడా ఇస్తా.
బుజ్జి, నా ఛానల్ ఎందుకు ఇస్తావు బుజ్జి? నా ఛానల్ ఎందుకు ఇస్తావు? అయినా నీ ఛానల్ ఆమెకి ఎందుకు ఇస్తావు?
అవును మరి ఆమె ఏమంటుంది ఇప్పుడు, రామ్ వద్దు ఛానల్స్ కావాలంటుంది. మరి ఆమెకి ఏదో ఒకటి పెళ్లి చేసుకున్నప్పుడు ఏదో ఒకటి గిఫ్ట్ ఇయ్యవా ఆమెకి?
ఏడన్నా నేను వద్దన్నావా?
ఛానల్ ఇచ్చే.
అమ్మా
చెప్పు సుష్మా, నేను
నాకు ఛానల్ కావాలి,
ఏంది?
ఆలోచించి
వద్దు, నేను ఛానల్ తీసుకుంటా.
ఏ ఛానల్ తీసుకుంటావా? మరి నేను
నువ్వు నాకేం ప్రేమ చూపిస్తున్నావా, కేరింగ్ చూపిస్తున్నావా, ఏం చూపిస్తే ఏం చూపిస్తలేదు.
మరి ఎందుకు నువ్వు చెప్పు. అమ్మ ఛానల్ ఇస్తే ఆయన
ఇప్పటిదాకా నువ్వు నన్ను కోపం వచ్చి మస్తాలు కొట్టినావు తప్ప ఎప్పుడైనా ప్రేమ చూపిస్తున్నావు? ఛానల్ చేస్తానన్నా మంచిగా ఫేమస్
మరి చెప్పు రామ్. ఇంకా
అంటే ఇప్పుడు నువ్వు
చేద్దాం.
ఛానల్
ఛానల్ కోసం నన్ను వదిలేస్తావా?
నాకు వద్దు ఛానల్.
ఇంతమంది ఛానల్ వద్దు నాకు, రాము కావాలి చెప్పు తీసుకొని కొడతా అది ఇదన్నా.
అదొకప్పుడు, ఇప్పుడు కాదు, ఇంతకు ముందు అది.
కాదు, నువ్వు నీ వల్ల ఆమెకు ఏం యూజ్ ఉంది రామ్ చెప్పు? నువ్వు ప్రేమగా చూసుకుంటున్నావా?
బుజ్జి నీకేమన్నా మైండ్ పని చేస్తుందా? తమాకు పని చేస్తున్నా?
ఇంకా చెప్పేది కరెక్టే కదా, కరెక్టే కదా.
బయటకు తిప్పుతున్నావా? మరి ఏం చేస్తున్నావు?
కొట్టి చంపడమే తప్ప నువ్వు నన్ను ఏ రోజు మంచిగా చూసుకున్నావా?
అయితే ఇప్పుడు ప్రేమగా చూసుకుంటలేను అని చెప్పేసి ఛానల్ తీసా. మరి ఛానల్ ఎందుకు?
అవును,
ఛానల్ కూడా వద్దు.
మరి ప్రేమగా మరి ప్రేమగా చూసుకుని మొగుడు ఎందుకు అబ్బా ఛానల్ అడుగు చెప్పు.
అక్కడన్నా ప్రేమ కనిపిస్తుంది సబ్స్క్రైబర్స్ నుంచి. ఎందుకు ఫేమ్ ఉంటే చాలు.
అదే నన్నైతే మంచిగా చూసుకుంటావు నువ్వు,
పిలిచే పెదవులపైన నిలిచే.
ఏం మాట్లాడుతున్నావు బుజ్జి?
అన్నిటికి తిప్పుతావు.
నిన్నెందుకు చూసుకుంటా?
ఆమెకైతే ఛానల్ ఇస్తే వీడియోస్ చేసుకుంటది.
నాకు నిన్ను చూస్తుంటే నవ్వు వస్తుంది బుజ్జి, ప్లీజ్ నువ్వు కొంచెం దూరం ఉండి మాట్లాడు.
అరే
నిన్ను ప్రేమ
రా, నాకు ఛానల్ కావాలి, నాకు నువ్వు వద్దు.
ఏంది సుష్మా,
ఛానల్ కావాలి
దవడకేసి కొట్టిన అట్లా నాటకాలు
అదిగో ఇదే
నాకు, నువ్వు వద్దు.
చేస్తున్నా, మూతి పగులుతాయి.
ఇదే రామ్, ఇదే ఆమె మీద ప్రేమ చూపిస్తున్నా, అందుకే ఆమె ఛానల్ తీసుకుంటా అంటుంది.
నాకు ఛానల్ కావాలి.
బుజ్జి నువ్వు కావాలని ఫిట్టింగ్ పెడుతున్నట్టుంది బుజ్జి, ఏంది ఇది?
రామ్
ఏ ఒకటే, నీ ఛానల్ నాకు ఇచ్చేసే, నీ ఛానల్ కూడా నాకు ఇచ్చేసే, నేను వీడియో
అగో
అంటే ఎవరితో? సరే ఒక నిమిషం రా బుజ్జి, నేను మాట్లాడతా. ఛానల్ ఇచ్చేస్తా. ఎవరితో చేస్తావు ఛానల్?
ఆమె చేసుకుంటుంది,
నేను నాకు నచ్చిన వాళ్ళతో చేసుకుంటా.
నువ్వు నీతో మాట్లాడితే నాకు బుజ్జి.
నా ఫ్రెండ్స్ లేరా?
వాళ్ళ ఫ్యామిలీతో చేసుకుంటుంది.
నార్మల్ బ్లాగ్స్ చేసుకుంటా.
అయినా నీకు ఛానల్లో ఏం రైట్స్ ఉన్నాయని నువ్వెందుకు తీసుకుంటావు?
ఏం రైట్స్ అంటే ఇప్పుడు
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
ఇస్తాను, ఛానలే చేసుకుంటా.
సుష్మా చెప్తున్నా, కొడితే మూతి
నేను
అగో ప్రేమ లేదు
పగిలిపోతుంది.
చెప్తున్నారా,
సుష్మా, నీ మీద ప్రేమే లేదు.
ఏంది ఏమి ఇట్లా అవుతుంది చూడు
చూడు
ఏమి చెప్తున్నా, నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
ప్రేమే లేదు. ప్రేమ గుండె ఎంత మంచిగా చూసుకోవాలి.
బుజ్జి. ఏంది బుజ్జి చిచ్చు కాపురంలో చిచ్చు పెట్టనీకి వచ్చినట్టున్నావు నువ్వు.
నువ్వు మంచిగా చూసుకుంటుంటే నువ్వు మంచిగా ఆగు, నువ్వు మంచిగా చూసుకుంటా అంటే నువ్వు కావాలంటది, ఛానల్ కూడా కావాలంటది అమ్మ. నిన్ను వద్దు ఛానల్ అని ఎందుకంటుంది?
ఒకటే, నాకు ఛానల్ కావాలి, నాకు నువ్వు.
ఏం పిచ్చి పట్టిందా నీకు?
ఏందో రామ్,
ఆమె కావాలని చేస్తుంది.
ఏ వైషు నాకు ఇచ్చేసే ఛానల్, నేను కూడా నీ ఛానల్ నేను ఇచ్చుకుంటా.
నేను ఇస్తా, బరాబర్ ఇస్తా.
అరే నువ్వు ఛానల్ కోసం వచ్చినావా నా దగ్గరికి? ఫేమ్ కోసం వచ్చినావా లేకుంటే నన్ను వైఫ్గా వచ్చినావా?
అవును బాయ్, ఛానల్ కోసం వచ్చింది.
వైఫ్ వచ్చిన
మరి వైఫ్గా వచ్చినప్పుడు మరి ఛానల్
ఏంది ఇప్పుడు
నువ్వు పెట్టే టార్చర్ కన్నా నాకు ఆ ఛానలే బెస్ట్.
ఎందుకు?
నేను ఛానల్ వేసుకున్నాను, నువ్వు అవసరం లేదు. వైషు డిసైడ్ చేసి, వైషు ఒక్క నిమిషం,
బుజ్జి నువ్వు కావాలని చేస్తున్నావు, నీకు దండం పెడతా బుజ్జి, ఎందుకు ఇట్లా చేస్తున్నావు కావాలని?
అంటే నాతో రావడానికి ఇష్టం లేదు, ఆమెనే ఇస్తా అంటుంది.
నేను ఎందుకు వస్తా బుజ్జి, ఏం మాట్లాడుతున్నావు?
వైషు డిసైడ్ చేసి నాకు ఫోన్ చేయి, నాకు ఛానల్ అయితే చేస్తాను.
ఏంది సుష్మా నువ్వు ఒకసారి ఇట్రా, పిచ్చి పిచ్చిగా ఉందా నాటకాలు వేస్తున్నావు ఎందుకు?
అయ్యా ఛానలే కావాలి,
సుష్మా ఇదైతే బెస్ట్ ఆఫర్, నా మైండ్ మారి నేను ఇస్తాను, నీ ఇష్టం. నేనే
బుజ్జి ఒక్క నిమిషం, అసలు ఆగు ఆగు, నాకు మైండ్ ఖరాబ్ అయిపోతే నేను సర్క్యూట్ అయిపోతా చెప్తున్నా.
అంత మంచి ఇస్తాను.
అసలు ఆమె ఎవరు, నువ్వెవరు నా ఛానల్ తీసుకోవడానికి?
సరే నీ ఛానల్ లేకపోతే నా ఛానల్ తెచ్చుకుంటా.
ఆమె ఇస్తా అన్నది కదా.
బుజ్జి నీ కోసం అంతమంది చూస్తుంటే వాళ్ళని వద్దని
అవును ఆమె చూస్తారు, నువ్వు నాతో రా.
బుజ్జి నేను ఎందుకు వస్తా బుజ్జి? ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం?
అవును
ఎల్లు,
నువ్వేనా మాట్లాడుతుంది వెళ్ళు అని చెప్పి? ఒక హస్బెండ్ని వెళ్ళమని చెప్పి నీకు సిగ్గులేదా నీకేమన్నా?
నేను ఎల్లు ఎల్లు, నేను ఛానల్ పెట్టుకుంటా, ఛానల్ వీడియో చేసుకుంటా. వద్దు, నువ్వు పెట్టే
it's me Bujji తీసి
నువ్వు
టార్చరో దేవుడు,
సుష్మా అని పెట్టుకుంటుంది.
నిజంగా చెప్తున్నా సుష్మా, ఎన్ని రోజులు నువ్వు నాతోటి నన్ను చూసి ఉంటున్నావు అనుకున్నా కానీ ఫేమ్ చూసి మాట ఏంది ఇది ఎంత?
నువ్వు పెట్టే టార్చర్ నాకు వద్దు. నేను అయితే నాకు ఛానల్ కావాలి.
సరే మరి నేను పెట్టే టార్చర్ వద్దన్నప్పుడు నా ఛానల్ కూడా నీకు అవసరం లేదు, వెళ్ళిపో.
నా ఆమె ఛానల్ ఇస్తాను, అది నీ ఛానల్ కాదు, నీ
నీ ఛానల్ ఎందుకు, నాది ఇస్తున్నా.
ఆమె ఛానల్ ఎందుకు తీసుకుంటావు?
ఛానల్ ఇస్తాను.
ఏ సరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆమె ఇస్తానా తీసుకుంటానా, వీడియోస్ చేసుకుంటా, కంటెంట్స్ కొట్టుకుంటా, ఏది పడితే అది కొట్టుకుంటా, నా ఇష్టం.
ఆమె ఛానల్ తీసుకుని ఏం చేస్తావు? ఏమని పెడతావు? ఆమెను చూసి వచ్చారు కదా ఆడియన్స్.
ఇప్పుడు ఆమెను చూస్తారు, పేరు మార్చుకుంటే.
ఇప్పుడు నన్ను చూస్తారు, ఇవి చెప్తారు, ఇవి చెప్తారు,
నా ఆడియన్స్కి నేను చెప్తా, సుష్మాని ఇప్పటి నుంచి సపోర్ట్ చేయండి, సుష్మా ఫ్యాన్స్ వస్తారు.
చెప్తారు.
నువ్వు నాతో రా రామ్, పోదాం.
మా ఎంత స్కెచ్ చేసిన నేను ఎన్ని రోజులు
స్కెచ్చా స్కెచ్చా ఇది? సరే,
నీలాంటి దాంతో ఉన్నా చూడు, నన్ను నేను చెప్పు తీసుకొని కొట్టుకోవాలి.
నీలాంటి వాడితో ఉన్నాను, నా చెప్పు తీసుకొని నేను కొట్టుకోవాలి. పెట్టిన టార్చర్ చాలు.
రా రామ్. ఆమె అంటుంది
ఏడికి రావాలి బుజ్జి? ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థమైతే పిచ్చేమన్నా లేచిందా మీకు ఇద్దరికి? ఏమన్నా నాకు నా మైండ్ ఖరాబ్ చేస్తారు
అంటే నాతో రావడానికి ఇష్టం లేదా?
ఏంది బుజ్జి ఇది?
అంటే ఎంత యాక్టింగ్ అంటే ఆమెని నన్ను ఇట్లా చేస్తున్నావు నువ్వు.
బుజ్జి ఆమె ఇప్పటిదాకా ఒకలాగా ఉండి ఇప్పుడు ఒకటి ఫేక్ ఫినాన్స్.
అంటే నేను కూడా నిజంగా సుష్మా ఇన్ని రోజులు ఇష్టం ఉంది అది అనుకున్నా, ఎంత యాక్టింగ్ చేస్తుండంటే రామ్ అసలు వచ్చి రామ్ది ఇప్పుడిప్పుడు బయట పడుతుంది రామ్ క్యారెక్టర్ ఏందని చెప్పి. నిజంగా సుష్మానే బెటర్ తెలుసా నీకంటే.
బుజ్జి నా క్యారెక్టర్ ఏంది? ఏంది బుజ్జి ఫిట్టింగ్లు పెడుతున్నా? నేనేమన్నా ఆమెను ఒక్క మాట అన్నాను ఆమెనే?
ఆమె అనకపోతే
ఇన్ని రోజులు అన్నావు కదా,
బుజ్జి ప్లీజ్ బుజ్జి, నీకు దండం పెడితే ఎందుకు?
అరే ఆమె ఇస్తానప్పుడు నీకేం ప్రాబ్లం రా, నాకు అర్థమైతే లేదు.
అరే నేను ఆట నన్ను ఇచ్చడం ఏంది, నువ్వు ఛానల్ ఇవ్వడం ఏంది?
ఇంకా నన్నే ఫీల్ అవ్వాలి.
నాకు నువ్వు వద్దు, నాకు
నువ్వు బుజ్జి కొడతా నాటకాలు చేస్తావు.
ఏ ఆమెను ఎందుకు
ఏడికి పోవాలి?
కొడుతున్నావు?
ఎందుకు పోతా?
పోనాడు అవసరం లేదు. నేను ఆమె ఛానల్లో వీడియో కొట్టుకుంటా అవసరం లేదు, పోనాడు
ఏం అవసరం నీకు?
రామ్
అవసరం లేదు,
నీ అరే నేనేడికి పోవాలి?
రామ్
ఎల్లు వద్దు, మేమిద్దరం వీడియో కొట్టుకుంటాం, లేకపోతే నేను ఒక్కదాన్ని కొట్టుకుంటాం మా ఛానల్.
నీ ఇల్లు
నాకు
సుష్మా నేను నీ ఛానల్
నీ దాయన్న.
ఛానల్ ఇస్తాను అది పోనాడు పెట్టిస్తాను, నడు పో, అసలు రానే రావద్దు, మేము మన ఇద్దరం చేస్తాం.
అన్లింక్ చేసి నీకు నీ పేరు పెట్టిస్తాదా? నేను నీకు అన్లింక్ చేసి నీ ఛానల్ ఇస్తా.
మీకేమో పిచ్చి పట్టిందా బుజ్జి? నిన్ను ఏం మాట్లాడుతుంది? నేను వస్తా, నేను ఎందుకు పోవాలి?
అరే నువ్వు వెళ్ళు, నేను ఈమె ఛానల్ వీడియో కొట్టుకున్నా, నాకు అవసరం లేదు, నాకు ఛానలే కావాలా.
చేసుకో, నువ్వు ఎట్లా చేసుకుంటావు చేసుకో, వీడియోలు చేసుకో, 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 ఎట్లా
చేసుకుంటా పోనాడు, చేసుకుంటా చేసుకుంటా,
అదే ఎందుకు రావు రామ్?
చేస్తావు?
ఆపో చేస్తా.
ఎట్లా చేస్తావు?
రామ్ ఇటు ఒకసారి రామ్.
మళ్ళీ ఎందుకు అసలుకి?
ఏ చేసుకోరు వీడియోలు. నువ్వు చేసుకున్నప్పుడు ఆమె చేసుకున్నప్పుడు నేను ఎందుకు మధ్యలో బొమ్మలాగా కనిపిస్తున్నా మీకు ఆట నీకు?
చేసుకోండి వీడియోస్.
అంటే నా మీద నీకు ఇష్టం లేదా? యాక్టింగ్ చేస్తున్నావా?
బుజ్జి ఏమన్నా సెన్స్
మరి ఆమె ఇచ్చినప్పుడు రా నీకేం ప్రాబ్లం రా? నాకు అర్థమైతే లేదు. అంటే యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు, ప్రేమ ఉన్నట్టు, కేరింగ్ ఉన్నట్టు, ఇవన్నీ ఉన్నట్టు.
బుజ్జి ఏం యాక్టింగ్ బుజ్జి? నాకు మంచి క్యారెక్టర్స్ మంచి బుద్ధి తెలిసింది మీ ఇద్దరి వల్ల. నాకు ఒకటి రియలైజ్ అయినా,
ఏం తెలిసింది?
నీవు ఎందుకుంటున్నావు అని తెలిసింది, బాగా తెలిసింది.
ఎందుకుంటున్నా? నువ్వు పెట్టినట్టు
ఒక్క నిమిషం. So guys sorry Ram, sorry. So ఈమె క్యారెక్టర్ ఏంది అని చెప్పనీకే నీకు నేను ఇట్లా చేసిన. ఎప్పుడు ఛానల్ కాదమ్మా ఇంపార్టెంట్, హస్బెండ్ ఇంపార్టెంట్. ఛానల్స్ 100 పెట్టుకోవచ్చు, ఇప్పుడు నేను పెట్టుకున్నా, రేపు నువ్వు పెట్టుకున్నా నీకు ఫాలోవర్స్ వస్తారు, సపోర్ట్ చేస్తారు. కానీ హస్బెండ్ అనేటోడు ఒక్కడే ఉంటాడు లైఫ్లో. హస్బెండ్నే ఇచ్చేద్దాం అనుకున్నావు ఛానల్ కోసం సుష్మా. సో ఇలాంటి కాకుండా హ్యాపీగా ఉండు, ఓకేనా?
నైస్, మంచి
ఛానల్ కాదు.
తీసుకో ఛానల్, తీసుకో ఛానల్ కావాలన్నావు కదా
అవసరం లేదు,
సో గాయస్ నా ఛానల్ నేను ఎవ్వరికి ఇయ్యను, నా ఛానల్ జోలికి ఎవరు వచ్చినా నేను ఊరుకోను అనమాట.
ఇప్పుడు.
It's me Bujji channel మామూలుగా ఉండదు, నేను ఎవరికి ఇస్తానని అసలు ఆమె ఎట్లా అనుకున్నదో నాకు అర్థమైతలే. ఛానల్ మీద అంత ప్రేమ నాకుంటే సారీ రామ్, నీ వైఫ్ క్యారెక్టర్ ఏందో నీకు చూపిద్దామని ప్రూవ్ చేద్దాం అనుకున్నా కదా, దేవత అది ఇది అన్నావు
ఏంది బుజ్జి ఇదంతా నాకు అర్థం కాదు. తెలిసింది
వద్దు,
కదా, సో అందుకని.
తెలిసింది
సో సారీ గాయస్, నేను కావాలనైతే చేయలేదు, ఆమె క్యారెక్టర్ ఏంది రామ్కి తెలియాలనే చేసిన.
వెళ్ళిపోవచ్చు.
రామ్ అది Ram.
తెలుసుకున్నా బుజ్జి నేను.
So thank you so much guys.